ఉన్న సేవకులకు, సంఘస్థులకు, దేవసాయంను అభిమానించే అందరికీ నా శుభములు. దేవసాయం నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్. ఫస్ట్ ఇయర్లో నేను చాలా బెదురుకున్నా, దేవా నాకు క్రైస్తవ బిడ్డ ఫ్రెండ్ కావాలి. ఈ లాలో అందరు ఏమంటుండ్రంటే, క్రైస్తవంగా ఈ లా తీసుకున్నావు కానీ సమాజంలో చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి, నువ్వు ఓడిపోతావేమో అని చాలా భయమైంది. బట్ సడన్ టైంలో దేవుడు నాకు ప్రేరేపించి ప్రార్థనలో పెట్టుకున్నాను, దేవుడు నాకు ఎట్లనన్నా ఒక మంచి స్నేహితుని కావాలి అని. అనే టైంలోనే దేవుడు నాకు మంచి మిత్రుడిని ఇచ్చిండు. అదే టైంలో నేను హెబ్రోన్ సహవాసము, దేవ కూడా హెబ్రోన్ సహవాసం, అట్లా మేము చాలా మంచిగా కనెక్ట్ అయినాం. ఒకటి మంచి విషయం ఏంటంటే, దేవతో నేను నేర్చుకున్న మామూలుగా స్టడీస్ పైన నాలెడ్జ్ కాకుండా ఈ స్టాక్స్లో కానీ కొంచెం చాలా డీప్గా ఉంటుండే ప్రతి విషయంలో, ఈ ఎకానమిక్ విషయాలలో కానీ. అయితే దేవసాయంకి ఒక చిన్న కోరిక ఉండే, అక్క కొరకు మరీ స్పెషల్గా ఒక ఖచ్చితంగా నేను ఒక ల్యాప్టాప్ గిఫ్ట్ ఇవ్వాలరా, అది కూడా నేను ఎట్లా ఇవ్వాలంటే నేను పెట్టిన తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి నాకు వచ్చిన స్టాక్స్లో నుంచి నాలెడ్జ్లో నుంచే అక్కకు ఒక గిఫ్ట్ ఇవ్వాలరా అని చాలా మంచి డిజైర్ ఉన్న వ్యక్తి. అయితే మేమిద్దరం ఎప్పుడు ఒకటే ఒకటి కమిట్మెంట్తో ఉంటుంటిమి. ఇప్పుడు నువ్వు తను నేర్చుకుంటున్న సాఫ్ట్వేర్ కోర్సులో ఖచ్చితంగా నాకు మంచి ప్యాకేజ్ రావాలని ఆయన, నేను జడ్జి కావాలని ఆయన, అట్లా ఇద్దరం ఒకటే కమిట్మెంట్తో ఉంటిమి. ఈవెన్ ఫస్ట్ సెమ్ నుంచి స్టిల్ now వరకు మార్క్స్ వచ్చినాయంటే ఫస్ట్ మేమే ఫోన్ చేసుకొని, అరే నీకెంత వచ్చినాయి నీకెంత వచ్చినాయి. నన్ను ఒకటే అనేవాడు, నువ్వు కాలేజీకి రావు, క్లాసెస్కి రావు, నువ్వు ఎట్లా పాస్ అవుతావురా, ఈవెన్ నాకు ఇంపాసిబుల్ అవుతుంది మార్క్స్ తక్కువ వచ్చినాయి అని అంటే, అట్లా ఇద్దరం పోటాపోటీగా చదివేవాళ్ళం. ఒకటి ఏంటంటే చాలా బాధ ఉంది, బట్ ఏడుస్తే నేను మర్చిపోతానేమో అనే భయం అంతే. ఎందుకంటే చాలా మంచి మిత్రుడు. అంటే సమాజం దృష్టిలో ఆయన ఓడిపోయిండేమో కానీ దేవుని దృష్టిలో ఖచ్చితంగా గెలిచిండు. నేను ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నా అంటే, సమ్టైమ్స్ నన్ను చాలా గర్దించిండు, విశ్వ మనము ఉన్న వే కరెక్ట్ కాదు, దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి, మన కమిట్మెంట్స్ వేరు, మనం తీసుకున్న సిద్ధాంతాలు వేరు అని ఒకటే అనేవాడు. But even though still now ఈయన దేవా లేడన్నట్లు లేదు, మా మధ్యలోనే ఉన్నాడు. కాలేజ్లో ప్రతి యాక్టివిటీస్ వచ్చినా నాకు ఎందుకో సమ్టైమ్స్ ఆయన వాయిస్ వినిపిస్తూనే ఉంది స్టిల్ now.
అరే విశ్వ, అది నేను ఎక్కువ వాడిని మబ్బు మబ్బు అని పిలిచేవాడిని. నైట్ మార్నింగ్ 10:30 11 అయినా లేకపోతుండే. అంకుల్ ఫోన్ చేసి ఏమో బెట్ట లేచినావు అంటే నాకు ఫోన్ ఇస్తుండే, అంకుల్ లేచిండు అంకుల్, ఫ్రెష్ అప్ అవుతుండు, ఏదో పనిలో ఉన్నా అంటుండే, కానీ ఇంకా పడుకొని ఉండేవాడు. అట్లా ఒకరికొకరు మా ఇంట్లో నేను చెప్పేవాడిని, దేవ ఇంట్లో అట్లా ఒకరికొకరు బాగా ఎక్స్చేంజ్ చేసుకున్నాం. బట్ నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు దేవ పోయిండు, రేపు అందరం కూడా పోయే వాళ్ళమే. ఇన్ని వాక్యాలు వింటాం, ఇంత వింటాం కదా, బట్ ఈవెన్ దో అందరికీ సమయం వస్తే దేవుడు అందరికీ ఒకరోజు పిలుచుకునే పోయేవాడే. బట్ ఇట్లాంటి మంచి వ్యక్తుల నుంచి సంథింగ్ మనం ఒకటి నేర్చుకోవాలి. అట్లా నేను చాలా విషయాలు నేర్చుకున్నా. యవన కాలంలో ఎట్లా ఉండాలి, దేవునితో ఎట్లా ప్రేరేపింపబడాలని నాకు చాలా మంచి గైడ్ చేసిండు. బట్ స్టిల్ నో నేను గుర్తుపెట్టుకుంటా ఆయన చెప్పిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి. దేవుని దృష్టిలో మాత్రం ఆయన గెలిచిండు. ఏదో లోకం దృష్టిలో మన మధ్య లేడేమో కానీ దేవుని దృష్టిలో ఉన్నాడు. డెఫినెట్లీ రేపు పరలోక రాజ్యంలో మనం అందరం చూడబోతున్నాం. సో ఈ అవకాశం ఇచ్చిన సేవకులకు వందనాలు. Thank you.
అందరికి నమస్కారం. ముఖ్యంగా మాకు దేవతని అనుబంధం ఎలాంటిదంటే, అందరూ కాలేజీకి వచ్చిన తర్వాత కలుస్తారు, రూమ్కి వచ్చిన తర్వాత కలుస్తారు. కానీ మేము ఎలా అంటే ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు మేము కలిసాం. మాకు ఆన్లైన్ క్లాసెస్ అయిపోయినా సరే 2-3 అవర్స్ మేము నాన్ స్టాప్ వీడియో కాల్ మాట్లాడుకునే వాళ్ళం. వాడు జోకులు చేసేవాడు, వాడు మాట్లాడేవాడు, మమ్మల్ని ఎంతో హ్యాపీ చూసుకునేవాడు. వాడు హైదరాబాద్ వచ్చిన కొత్తలో మాకప్పుడు రైస్ పెట్టుకోనికి రైస్ కుక్కర్ కూడా మేము అప్పుడు తీసుకొచ్చుకోలేదు, ఎందుకంటే మేము కొత్త హైదరాబాద్కి. అప్పుడు మన దేవ వచ్చాడు, అరే నేను వచ్చాను రా, రైస్ కుక్కర్ తీసుకుని వచ్చినా అని చెప్పి మేము రూమ్లో తిన్న ఫస్ట్ ఫుడ్ వాని చేతులతో తిన్నది, వాడు కుక్ చేసి పెట్టిండు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఇంకో విషయం ఏంటంటే వాడిలో మంచి విషయం ఏంటంటే, ఎప్పుడు వీళ్ళకి హెల్ప్ చేయాలరా, లైఫ్ ఇట్లుంటుందిరా, ఫ్యూచర్ ఇట్లుంటుందిరా, ఫ్యూచర్లో ఇట్లా చేయాలరా, మన మీద మన అమ్మ నాన్నలు చాలా నమ్మకాలు పెట్టుకున్నారా, మనం పంపించింది వాళ్ళ నమ్మకాలు నిలబెట్టాలని చెప్పి. ఇప్పుడు మనల్ని చిన్నప్పటి నుంచి ఎంతైతే కష్టపడి సాదిర్రో, రేపు ప్రొద్దున మనం మంచి సిచ్యువేషన్లో ఉండి వాళ్ళు మనల్ని చూసుకున్న దానికంటే రెండింతలు ఎక్కువనే చూసుకోవాలని చెప్తుండే. మాకు ఎంత అంటే వాడు ఇష్టం అనేది ఒక ఇష్టం అనేది చిన్న వడ్డది, దాని అంతకు మించి వాడు ఎప్పుడు కూడా కాలేజ్కి వచ్చినా సరే మాకు ఫోన్ చేస్తుండే, యాసిన్ ఎక్కడున్నారా, సాహిత్ ఎక్కడున్నాడు, విప్లవ్ ఎక్కడున్నాడు. విప్లవ్ అని మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ఇప్పుడు ఇక్కడ లేడు, వస్తాడు. అయితే ఎప్పుడైనా మాతోని ఉంటూ మాతో తింటూ ఒక్కొక్కసారి నైట్ 2 o'clockకి కూడా వానికి ఏమైనా గుర్తొస్తే లేపి మరి, అరే రేపు ప్రొద్దున ఇది చేద్దాం రా, కాలేజీలో ఇది చేద్దాము, ఇట్లా చదువుకుందాము, అట్లా చదువుకుందాము అని చెప్తుండే. ఇంకొక విషయం ఏంటంటే వీడు ఎప్పుడు కూడా కోపం అనేది వానికి జీరో, కోపం అనేది లేదు. అంటే బయట ఎక్కడైనా మాకు తెలియదు, బట్ మా విషయంలో మాత్రం ప్రేమ తప్ప కోపం అనేది లేదు వాడికి. ఇంత మంచి సాగుతున్న లైఫ్లో ఆ రోజు మార్నింగ్ మాకు 6:30కి కాల్ వచ్చింది. మా ఫ్రెండ్ లేచి వచ్చి, అరే దేవ చనిపోయాడు రా, దేవ is no more అన్నాడు. నేను మా ఫ్రెండ్ పడుకున్న వాళ్ళం లేచి, ఏం మాట్లాడుతున్నావు, నీకు ఏమైనా పిచ్చా అని అన్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడే ఒక అన్నయ్య కాల్ చేసి చెప్పిన తర్వాత ఇట్లా ఇట్లా రా అని చెప్పిన తర్వాత మాకు ఎంత ఏడ్చామంటే మా లైఫ్లో ఎప్పుడు ఏడవనంత అంత ఏడ్చాం. ఒక మనిషి గురించి మనం ఏడ్చామంటే, మన కన్నీళ్ళు వచ్చాయంటే వాళ్ళు ఎంతో ఇష్టమైతేనే, వాళ్ళు ఎంత ప్రేమ అయితేనే మన కన్నీళ్ళు వస్తాయి. అట్లా వచ్చిన తర్వాత మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బాడీని చూడడానికి కూడా మాకు కాలు కదలలేదు. అక్కడ కాలు కదలలేదు. అక్కడికి వెళ్దామంటేనేమో భయం వేసిన పక్క బాధ, అంకుల్ ఏడుస్తున్నాడు, ఆంటీ ఏడుస్తుంది. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మన బాడీ చూసిన తర్వాత ఆంటీ చూసి ఒకటే మాట అన్నది, హైదరాబాద్ నుంచి నీ ఫ్రెండ్స్ వచ్చారా దేవా, లేవరా లేవరా అనింది. అలాంటప్పుడు మేము 3 సంవత్సరాలు వానితో సావాసం చేసిన వాళ్ళు మా సిచ్యువేషన్ ఏ రకంగా ఉంటుంది చెప్పండి. సో ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు దేవా మన మధ్యలో లేడని కాదు, మీ మనసులో మా మనసులో అందరి మనసులో దేవా మనం బ్రతికున్నంత కాలం మన మనసులో ఉంటాడు. మన భౌతికంగా లేకపోయినా వాడి జ్ఞాపకాలు వాడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఇప్పుడు ఇక్కడిక్కడ ఉండే మన అందరిని చూస్తున్నాడు. నా ఫ్రెండ్స్ వచ్చారా, నా కోసం ఇంతమంది నా బంధువులు వచ్చారు, నాకు ఇంతమంది నేను ఇష్టపడే మా పెద్దలు వచ్చారు అని చెప్పి వాడు ఇప్పుడు సంతోషపడుతున్నాడు. ఆ సంతోషంగానే ఉంటాడు, ఆడెక్కడున్నా మనతోనే ఉంటాడు. ఎప్పుడు కూడా అంకుల్ మీకు కూడా దేవా లేడని మీరు ఎప్పుడైనా బాధపడకండి, దేవా రూపంలో మేము మీకున్నాము. ఆంటీ దేవా ఉన్నాడు, దేవాకు తోడుగా మేము ఇంకా కాలేజ్ మొత్తం మీ కొడుకులే. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము లిఫ్ట్ చేస్తాం. దేవాలాగే మీకు ఎవ్రీ వీక్ మీకు కాల్ చేసి అంటే ఇట్లున్నారు ఏందని చెప్పి మీకు ప్రతిసారి మాట్లాడతాము. మమ్మల్ని మీ కొడుకులు అనుకోండి, మీ కొడుకుల మేము దేవా ప్లేస్లో మేము ఉంటాము. మీకు ఎప్పుడు లైఫ్ లాంగ్ మేము మీతోనే ఉంటామంటే.
దేవా, నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు ఏ లోకానున్నా సరే, నీ ఆత్మకు శాంతి కలగాలని, నువ్వు మళ్ళీ జన్మంటూ ఉంటే మాకు మా స్నేహితుడిగానే పుట్టాలి, మాతోని ఇప్పుడంటే భౌతికంగా లేవు, అప్పుడు మా చివరి ప్రాణం వరకు నువ్వు మాతోనే ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నా దేవా. I miss you, I miss you so much.
గమనించండి.